అందరికీ నమస్కారం. సో ఇవాళ మన వర్షాకా వర్షాకాలం ఎక్కువ అవుతుంది. లాస్ట్ మూమెంట్లో కూడా మన దగ్గర అన్ని వర్ష వర్షం ఎక్కువ అవుతుంది. దానిలో ఆ వర్షాకాలం ఉన్న తర్వాత మనకి వర్షాకాలం నుంచి వచ్చే రోగాలు, మెయిన్ అంటే రోగాలు అంటే main flu, viral flu, cold cough రావడం, దగ్గు ఉండడం, కంటిన్యూస్గా కఫ్ ఉండడం, దాని నుంచి ప్రాబ్లం వచ్చేది, బాధపడేది రెండే ఏజ్ గ్రూప్ ఎక్కువ, వేరే వాళ్ళు కదా. ఒక చిన్నపిల్లలు బిలో ఫైవ్ ఇయర్స్ ఒకటి, above sixty five years, above fifty years ఉన్న వాళ్ళు, ఎవరికి షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళ ఇద్దరే గ్రేడ్ గ్రూప్లో ఎక్కువ డేంజర్ అయిన కండిషన్స్ వస్తున్నాయి ఇప్పుడు. సో మధ్యలో ఎట్లా అంటే కొంచెం దమ్ రావడం బేబీకి, మన దగ్గర ఉన్న మొగుళ్ళు అవుతుంది, మొగుళ్ళు కడుపు ఎగిరేస్తుంది అట్లా చెప్పి జనాలు అట్లా మంత్రాలు చేయడం అదే తప్పే యాక్చువల్గానే. సో ఎప్పుడైనా ఏమైనా ఉంటే అది సాచురేషన్ తక్కువ అయిపోయి బేబీకి నిమోనియా రావడం అట్లా కామన్. దానిలో ఉన్న మన ఒక్కటే మన ప్రికాషన్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఉన్న అందరు ఇప్పుడు నడుస్తుంది, ఇప్పుడున్న పబ్లిక్ ప్లేస్లో ఎక్కువసేపు ఉండకూడదు. ఎక్కువసేపు అంటే చాలా ఎక్కువ, ఇక్కడ వెంటిలేషన్ ఎక్కువ లేవు, ఆ జగాలో ఎక్కువసేపు ఉండకూడదు. ఇంకో వన్ వన్ మోర్ థింగ్ అంటే ఎవరికి ఇంట్లో ఎవరికి దగ్గు జలుబు ఉన్నాయి వాళ్ళు కొంచెం దూరం పెట్టండి. వాళ్ళు జ్వరం దగ్గు తగ్గే వరకు వాళ్ళందరితో పాటు లేకుండా అట్లా చేయండి. ఎందుకంటే ఇంట్లో ఒక్కరికి, ఫ్యామిలీలో ఒక్కరికి వస్తే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ జలుబు దగ్గు జ్వరం అవుతుంది. సో ఒకసారి మన కోవిడ్లో ఎట్లా చేసినాం, చిన్నగా ఇది కొంచెం కొంచెం జలుబు వచ్చిన వాళ్ళు కొంచెం దూరం పెట్టండి, వాళ్ళు కొంచెం తిండి కొంచెం కరెక్ట్గా పెట్టండి, అట్లా చేసి బెటర్ అవ్వచ్చు. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్, క్లోతింగ్ మంచిగానే తీసుకోండి. పిల్లలకి బయట పంపేయకండి. ఇప్పుడు దోమలు అవుతుంది, డెంగ్యూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంత సివియర్గా డెంగ్యూ లేదు కాబట్టి వస్తే దానికి కంపల్సరీ అడ్మిట్ అవ్వాలి, అట్లా అనవసరంగా అది ఇది. సో బెటర్ అది ప్రికాషన్ is must. Precaution తీసుకోవాలంటే గుడ్ ఫుడ్, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. పిల్లలకి కూడా మంచిగానే ఫుడ్ పెట్టండి, టైం టైంకి అది చేయండి. ఇంకా ఇంట్లో బయట ఓవర్ the counter అంటే మెడికల్లో తీసుకొని వాడడం అది కొంచెం తక్కువ చేయ తక్కువ చేయండి. ఏమైనా ఉంటే ఏదేమైనా చిన్నగానే ఉంటే మీకు అనిపిస్తే ఓకే నిజంగానే ఇది కొంచెం దగ్గు ఎక్కువ దగ్గుతుంది, ఎక్కువ దమ్ తీసుకుంటుండు బేబీ, కడుపు ఎగరడం అట్లా అయితే దానికి తొందరగానే వచ్చి హాస్పిటల్ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోండి. ఎంత తొందరగా వస్తే ట్యాబ్లెట్ టానిక్ నుండి తగ్గిపోవచ్చు. లేట్ చేస్తే దానికి రిలేటెడ్ నిమోనియా కావచ్చు. ఇప్పుడు వైరల్ నిమోనియా చాలా చాలా అంటే చాలా కామన్ అయింది. Ten out of three four members పిల్లలకి వైరల్ నిమోనియా వస్తున్నాయి. ఆ వైరల్ నిమోనియా రాకుండా చూడాలంటే ఒక్కటే పని, చిన్నగా జలుబు దగ్గు ముక్కు పట్టేసినప్పుడు ఉన్నప్పుడు డాక్టర్కి చూస్తే వాళ్ళకి తెలిసిపోతుంది. మీకు కొంచెం తొందరగానే ఇమీడియట్గా రిలీఫ్ చేయడానికి ఇస్తే దానికి రిలేటెడ్ అయింది. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు ఉన్న మన ఇప్పుడు పండుగ సీజన్లో కొంచెం నూనె వస్తువులు కానీ ఫ్రై ఐటెం కానీ కొంచెం అవాయిడ్ చేసి మంచిగానే గట్ కొంచెం కడుపు కొంచెం మంచి హెల్తీ పెడితే మంచి మీకు అంత ఇంత ఇమ్యూనిటీ తక్కువ కాకుండా మీరు మంచిగానే ఇక్కడ నుంచి బయటికి వస్తాం. ఇది ఆల్రెడీ ఆల్రెడీ ఉన్న one two weeks one two weeks వరకు కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇట్లా మళ్ళీ మళ్ళీ ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల కూడా ఓవర్ the counter tablet దాని నుంచి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువనే అవుతుంది.
Thank you.
Thank you.